నెల్లూరు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదం విషాదం సృష్టించింది ప్రమాద స్థలాన్ని పరిశీలించిన ఎస్పీ మాట్లాడుతూ లారీ వేగంగా బండ్లు ఏస్ వాహనాన్ని ఢీకొట్టిందన్నారు ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా నలుగురు తీవ్రంగా గాయపడ్డారని తెలిపారు ఇక్కడ ఒక కంటైనర్ వెహికల్ ఓవర్ స్పీడింగ్ అండ్ తోచింది అండ్ ఒక ముందుగా వస్తున్న ఒక వ్యక్తిని తప్పించడానికే సైడ్గా వెళ్ళింది వెళ్ళి అది ఒక మొక్కజొన్న బుట్ట అమ్ముకునే మనిషి వాళ్ళని అండ్ అక్కడ పాక్ ఉన్న కొన్ని వెహికల్స్ అండ్ అక్కడ ఉన్న క్రీని హిట్ చేయడం జరిగింది ఇందులో మొత్తం ముగ్గురు ఇద్దరు ఐడెంటిటీస్ తెలుసు ఇంకొకరికి కనెక్ట్ తెలుసుకోవాల్సి ఉంది అండ్ మొత్తం నలుగురు ఇంజర్డ్ ఉన్నారు వాళ్ళలో ఇద్దరికి చికిత్స జరుగుతుంది సో మేము తొందరగా అప్డేట్ ఇస్తాము ఈ నేషనల్ హైవే మీద యాక్సిడెంట్స్ జరగకుండా అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది మనం ఆల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కలిసి ప్రాణికాప్రంగా ముందుకు వెళ్తాము కల్పిస్తాను ఎక్కడ మేడం ఒకరికి ఇంకా తెలియదండి ఇద్దరు మాత్రం అల్లిపురం అల్లీపురం పేర్లు నేను ఇస్తాను ప్రెస్ నోట్లో ఇస్తాను సూలూరుపేట నుండి ఒంగోలు వైపు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది ఇంకా మేము డీటెయిల్స్ అనుకుంటున్నాం